ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కంధము. విపదః సంతు నః శశ్వత్త్ర తత్ర జగద్గురు భవతో దర్శనం యత్స్యాద పునర్భవాదర్శనం. ఓ జగద్గురు, మీ జీవితమున అడుగడుగునా సదా విపత్తులు సంభవించుగాక. ఎలయనగా విపత్తులందే నిక్కముగా మీ యొక్క దర్శనమగుచుండును. మీ దర్శనమైన పిదప ఇక జనన మరణ చక్రమందు పడక జీవుడు మోక్షము నందుచున్నాడు. ఓ జగద్గురు, జగద్గురువు అంటే జనించి గతించేదానికి ఆధారమైన స్వరూపము ఇక్కడ జగత్తు యొక్క గురువు అంటే. అంటే ఏదైతే ఈ సృష్టిలో సృష్టింపబడుతూ ఉన్నదో ఆ సృష్టింపబడింది మొత్తం కూడా ఆ గురుమూర్తి యొక్క ఆధారంతో ఇక్కడ సృష్టింపబడుతూ ఉన్నది, జనించుతూ ఉన్నది. అదే ఈ జనించింది ఏదైతే ఉందో అదే మళ్ళీ జనించేదానికి ఆధారమైన స్వరూపము పరమాత్మ. ఇక అదేవిధంగా గతించేదానికి ఆధారమైన స్వరూపము కూడా పరమాత్మ. ఈ విధంగా ఈ జగత్తు అంటే ఈ మొత్తం ఈ విశ్వం మొత్తం కూడా ఈ జగత్తులోనిదే. విశ్వం మొత్తం ఏ ఆధారంతో ఉందంటే జనించి గతించే దాంట్లోనే ఆధారమై ఉందన్నమాట. ఈ విశ్వం ఒక పూట కనపడి రెండవ పూట గతించిపోయేది. దీనికి ఆధారమైన వాడెవరైతే ఉన్నాడో ఆ ఉన్నవాడే ఇక్కడ పరమాత్మ. ఆ ఉన్నవాడే ఈ జగత్తుకి ఆధారమైన ఉన్నవాడే ఇక్కడ గురుస్వరూపము. ఎవరయ్యా శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఈ జనించి గతించేదానికి సంబంధించిన ఆధారమైన స్వరూపమే శ్రీకృష్ణ పరమాత్మ. అదేవిధంగా ఓ జగద్గురు, మా జీవితమున మన జీవితమున అడుగడుగునా సదా విపత్తులు సంభవించుగాక. ఏలయనగా విపత్తులందే నిక్కముగా మీ యొక్క దర్శనమగుచుండును. మనకి అడుగడుగునా విపత్తులు అంటే అడుగడుగునా సమస్యలు.
అడుగడుగునా కష్టాలు, అడుగడుగునా అనేక రకాల విపత్తులు. ఈ విధంగా మన జీవితంలో అడుగడుగునా కూడా అనేక రకాలైన సమస్యలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య ఉంటుందన్నమాట ఈ లోకములో. ఆ విధంగా ఒకరికొక రకమైన సమస్య అంటే ఇంకొకరికి ఇంకొక రకమైన సమస్య, ఒకరికి ఒక రకమైన కష్టమంటూ కష్టమంటూ ఒకదాని వల్ల ఒక రక ఒకరికి కష్టం వస్తే ఇంకొకరికి ఇంకొక విధంగా కష్టం వస్తూ ఉంటుంది. అట్లానే ఈ బ్రతుకు తెరువులో అడుగడుగునా కూడా మనం జీవితం అనేది విపత్తులతోటే ఏదైనా దుఃఖకరమైన జీవితాన్నే మనం జీవించుతూ ఉన్నాం కానీ ఆనందకరమైన జీవితం అనేది మనం ఎవరం కూడా జీవించటం లేదు. అడుగడుగునా కూడా విపత్తులందే నిక్కముగా మీ దర్శనమగుచుండు. మనకి ఎప్పుడూ ఇక్కడ భగవంతుడు కూడా మనకి ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటాడు అంటే మనకి కష్టం వచ్చినప్పుడే భగవంతుడు మనకు గుర్తొస్తూ ఉంటాడు. ఆయన ఏదైనా ఒక కష్టం వచ్చిందంటే ఓ భగవంతుడా ఈ కష్టాన్ని తీర్చిన ఆయన అని మనం అప్పుడే భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటాం, భగవంతుణ్ణి శరణ వేడుతూ ఉంటుంటాం అన్నమాట. అదేవిధంగా అడుగడుగునా కూడా ఈ విధంగా విపత్తులందే మీరు గుర్తొస్తూ ఉంటారు, గుర్తుకు వస్తూ ఉంటారు. మీ దర్శనమైన పిదప ఇక జనన మరణ చక్రమందు పడక జీవుడు మోక్షాన్నందు. ఇక భగవంతుని యొక్క దర్శనమైతే జీవుడికి ఈ జననం అనేది కానీ ఈ మరణం అనేది కానీ ఈ రెండింటి యొక్క విధానం అంటూ లేకుండా, ఈ రెండింటి యొక్క ప్రక్రియ అంటూ లేకుండా సంపూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడు ఎప్పుడైతే భగవంతుని యొక్క దర్శనం అయిన తర్వాత, భగవంతుని యొక్క దర్శనం అయిన తర్వాత ఈ జననం అనేది కానీ ఈ మరణం అనేది కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు అని మనకి ఈ భాగవతం ద్వారా మనకు తెలియజేయటం జరుగుతుంది. మరి ఇక్కడ ఇక విషయాన్ని తత్వాన్ని ఎవరి మీద మనం తీసుకోవాలి? మనం జన్మించలేదా? మనం కూడా మరి జన్మించి కొంతకాలం ఉండటం లేదా? తర్వాత కొంతకాలం ఉండ తర్వాత మళ్ళీ మరణించటం అనేది జరగటం లేదా? మనకు మనకంటే చిన్నవాళ్ళు కానీ మనకంటే పెద్దవాళ్ళు కానీ మనతోటి వారు కానీ లోకంలో అనేక సందర్భాలలో అనేక రకాలుగా అనేక కోణాలుగా ఈ జనన మరణాలనేది మనం ఎన్నో చూస్తూ ఉంటాం కదా.
అయితే మనము కూడా ఒక రోజుకి ఏదో ఒక కారణం చేత అదే తప్పనిసరిగా మనకు కూడా తటస్థించుద్ది, ఎట ఎలాంటి సంశయం అంటూ లేనే లేదు. అయితే ఈ మరణం అనేది తటస్థించక ముందే మనం చేయవలసిన పని ఏంటిది అంటే భగవంతుని యందు దరి భగవంతుణ్ణి దర్శించటమే ఇక్కడ ప్రధాన కర్తవ్యం. ఇంతకంటే ప్రధాన కర్తవ్యం అనేది రెండవదంటూ లేనే లేదు. ఎందుకు భగవంతుణ్ణి దర్శించటం ప్రధాన కర్తవ్యమై ఉన్నది అంటే, భగవంతుని దర్శనం కానీ మనకు అయ్యిందంటే ఈ జన్మించటం కానీ ఈ మరణించటం కానీ ఈ రెండింటి యొక్క క్రియ అనేది మనకు తొలగిపోతుంది. ఎప్పుడైతే జన్మించటం మరణించటం అనే ప్రక్రియ తొలగిపోతుందో ఇక మనకి అసలు సమస్యలు అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? మనం పుట్టాం కాబట్టే పుట్టిన కాడి నుంచి పోయేలోపు అనుభవించే అనుభవకాలం ఏదైతే ఉన్నదో అదే మనకి ఇక్కడ సమస్యలు అనేది తయారవుతూ ఉన్నాయి. అసలు పుట్టకపోతే ఏ సమస్య అంటూ ఉండదు కదా. మరి అటువంటి పుట్టుక లేని స్థానం ఏదైతే ఉన్నదో అది భగవంతుని యొక్క దర్శనం, భగవంతుని యొక్క సన్నిధి. మరి అటువంటి భగవంతుని దర్శనం మనం ఈ మానవ జన్మెత్తినందుకు, ఈ మానవాకారం ధరించినందుకు ఇది అన్ని జీవరాశులలో కూడా ఉత్తమోత్తమైనది ఈ మానవ జన్మని మనకి అనేక శాస్త్రాలలో పెద్దలు అనేక రకాలుగా చెప్పి ఉండారు. అయితే ఆ ఉత్తమోత్తమైన జన్మని దేనికి అని పేరు పెట్టారు అంటే, కేవలము ఏదో ఈ శరీరానికి అంత వస్త్రాన్ని చుట్టుకొని, లేకపోతే దీనికి సంబంధించిన ఏదో ఒక ప్రత్యేకతమైన ఒక క్రియ చేసి ఆ క్రియ వల్ల ఏదో సాధించాము అని, ఆ క్రియ వల్ల ఏదో పొందాము అని వీటి ద్వారా కాదు మానవ జన్మ ఉత్తమోత్తమైనదని మనకు పెద్దలు మన పూర్వీకులు మనకు పెట్టింది. ఏ జనన మరణాలు అంటూ లేకుండా ఈ సృష్టి మొత్తానికి ఆధారమైన భగవంతుని యొక్క స్వరూపము ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని దర్శించి ఇక ఈ జననం అనేది లేకుండా, ఈ మరణం అనేది రా లేకుండా, ఈ రెండింటికి అతీతంగా ఎప్పుడూ చావు పుట్టుకలు అంటూ లేకుండా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిని చేరటము, ఆ స్థితిని పొందటమే ఈ మానవుడి యొక్క కర్తవ్యము, ఈ మానవుడి యొక్క బాధ్యత. అది అటువంటి వాడికి ఇక్కడ మానవుడు అని మనకి పెద్దల పూర్వీకులు పేరు నిర్ధారణ చేశారు. మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా, వా అంటే వర్తించేది, డు అంటే ఉండేవాడు అని. అంటే మానవుడు అంటే దాని అర్థం ఏమిటిది అంటే, అజ్ఞానం అంటూ లేకుండా ఉండేవాడు ఎవడైతే ఉన్నాడో అటువంటి వాడే మానవుడు. అజ్ఞానం అంటే ఏదైతే లేకనే ఉండట్టుగా మాయ లేకనే ఉండట్టుగా భ్రమ చెందించి అదే నిజము అనుకునేదే ఇక్కడ అజ్ఞానము. ఆ లే ఉండదే ఉండట్టుగా ఏదైతే ఉన్నదో ఆ ఉన్నది ఉన్నట్టుగా యొక్క విధానాన్ని చూసి ఆ ఉండతత్వమే తానైనది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ జ్ఞానము. అటువంటి జ్ఞానస్థితిని పొంది జ్ఞాన రూపకంగా నిలబడగలిగిన వాడెవడైతే ఉన్నాడో అటువంటి వాడే ఇక్కడ మానవుడు అని మనకు పెద్దల పూర్వీకులు పేరు పెట్టారు, సెలవిచ్చారు అన్నమాట. ఆ పేరులో ఉన్న సారాంశము అర్థము అది. అయితే ఇప్పుడు మనం ఎక్కడుంటున్నాము? ఎప్పుడూ స్థిరంగా ఈ జనన మరణాలు అంటూ లేకుండా స్థిరంగా ఉండే యొక్క స్థితి యందు, భగవంతుని యొక్క స్థితి యందు మనం ఉంటూ ఉన్నామా? లేక చావు పుట్టుకలు ఎప్పటికెప్పుడు మారిపోయే ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ మారిపోయే ప్రపంచం వైపు మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా అని కానీ మనకు మనం కానీ విచారణ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మనం ఏంటిదో మనకే అర్థమైపోతుంది అన్నమాట. అటువంటి విచారణ ద్వారా మనం ఈ మారిపోయే ప్రపంచం వైపు నిజము అనుకొని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం కదా. అయితే ఈ మార్పు అంటూ లేకుండా ఎప్పుడూ స్థిరంగా ఉండే తత్వమే భగవంతుని తత్వం అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా మనం ఆ భగవంతుని యొక్క తత్వాన్ని దర్శించాలి? ఆ భగవంతుని యొక్క తత్వాన్ని కానీ మనం దర్శించినట్లయితే తప్పనిసరిగా ఈ జననమనే మరణం అనే ఈ రాకడ పోకడనేది తొలగిపోతుందని ఘంటాపథంగా మనకి ఇటువంటి భాగవతం ద్వారా, భగవద్గీత ద్వారా మనకు పెద్దలు అనేక రకాలుగా తెలియజేస్తున్నారు. ఎందుకు మనం దీని వైపు మనం ప్రయాణం చేయటం లేదు అని మనం గట్టిగా కానీ విచారణ చేసి ఆ విచారణ ద్వారా నిజ నిర్ధారణ, ఇది నిజమేను, మనం ప్రయాణం చేసేది మొత్తం కూడా అబద్ధమైన జీవితమేను, ఇందులో ఎలాంటి సంశయం అంటూ లేదు. అబద్ధము అంటే ఈ రోజుండి రేపు లేకుండా పోయేది, ఒక గారడీ విద్య లాంటిది మన జీవితం. గారడీ విద్య అంటే గారడీ వాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే ఏ అయినా చిత్ర విచిత్రాలు అక్కడికక్కడే సృష్టించి దాన్ని మళ్ళీ వెంటనే కనువిప్పు కనురెప్పపాటులో ఈ కనపడకుండా పోయే పోతూ ఉంటుంటాయి. ఏదేదో చేస్తూ ఉంటాడు, చిత్ర విచిత్రాలు లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా మనకి చే మనకు కనికట్టు కట్టి చేస్తూ ఉంటాడు గారడీ విద్య. ఆ గారడీ వాడు ఏ విధంగానైతే అది లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేస్తూ ఉంటాడో మన జీవితం కూడా అదే విధంగా లేనిదాన్ని ఉండట్టుగా చూస్తూ ఉంటాము, ఉన్నదాన్ని లేనిదానిగా మనం భావిస్తూ ఉంటాము.
ఇది మనం జీవించే జీవితము అంటే. ఏది లేదు, ఈ మనం బతికే బ్రతుకంతా కూడా మారిపోతూ ఉన్నది. మనం పుట్టింది లగాయుతూ, ఈ శరీరం పుట్టింది లగాయుతూ క్రమేపీ మార్పు చెందుకుంటూ వస్తూ ఉన్నది. దీంతోపాటు దీని క్రియలన్నీ మారిపోతూ ఉన్నాయి. ఈ విధంగా ఈ శరీరం మారి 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 ఒక పూటకి ఈ శరీరం కనపడకుండా కూడా పోతూ ఉన్నది. ఇదే కదా మార్పు. ఇంతకంటే మార్పు ఏముంటుంది? ఇంతకంటే పెద్ద మాయ ఏముంది? అయితే మనం ఏమనుకుంటున్నాం? ఇది నిజం అనుకుంటున్నాం కదా, ఇది నిజం అనుకుంటున్నాం. నిజమైతే ఇక్కడ స్థిరంగా ఉండటం లేదు కదా, ఇది మారిపోతూ ఉన్నది కదా. ఇదే కాదు, ఈ ప్రపంచం మొత్తం కూడా మారిపోతూనే ఉన్నది. దీనికి మూల కారణం కాలమే. కాలం అంటే దాని అర్థం ఏంటిది? కదిలిపోయేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ కాలం. ఆ కదిలేదే కాలం. ఆ కదిలేదాంతో ఇది మొత్తం కూడా కదిలిపోతూ ఉన్నదన్నమాట. ఈ అనంతకోటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉపాధులు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా కాలంతో పాటు కదిలిపోతూనే ఉండయి. అందువల్ల దీన్ని మొత్తాన్ని కలిపి మనకు ప్రపంచము అన్నారన్నమాట. దీన్ని ఈ ప్రపంచం మొత్తం కూడా ఎప్పుడూ కూడా మారిపోతూనే ఉంటుంది. పుట్టింది లగాయితూ కదులుతూనే ఉంటుందన్నమాట నిరంతరం. కదిలి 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 ఒక పూట లేకుండా పోతుంది. మళ్ళీ పుట్టుద్ది, కదిలి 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 ఒక పూట మళ్ళీ లేకుండానే పోతుంది. ఇదే ఈ కాలమహిమ, ఇదే మాయ అంటే. ఇప్పుడు మనం మాయలో జీవిస్తూ ఉన్నామా? కదలకుండా మెదలకుండా ఎప్పుడు స్థిరంగా ఉండే తత్వం, భగవంతుని యొక్క తత్వం ఏదైతే ఉందో ఆ తత్వంలో మనం జీవించుతూ ఉన్నామా అని ప్రశ్నించుకుంటే మనం తప్పనిసరిగా కదిలిపోయే కాలంలోనే జీవిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. కాబట్టి ఇక నుంచైనా ప్రతి ఒక్కరూ కూడా దేనికోసం మనం ప్రయాణం చేస్తున్నాము, దేనికోసం మనం కాలాన్ని హెచ్చించుతూ ఉన్నాము, లేకనే ఈ రోజుండి రేపు లేకనే ఉండదానికోసం మన కాలాన్ని మొత్తాన్ని వృధా చేసుకుంటూ ఉన్నాము. లేకపోతే ఈ కదే కాలంతో మనం స్థిరమైన తత్వం కోసం శ్రమపడి బ ఆ తత్వాన్ని పొంది ఆ తత్వంలో ఉండేదానికోసం మనం కాలాన్ని ఉపయోగపెట్టుకుంటూ ఉన్నామా అని కానీ మనం ప్రశ్నించుకున్నట్లయితే తప్పనిసరిగా మనకి కనపడేది ఈ రోజుండి రేపు లేకుండా పోయే దానికోసమే మన కాలయాపన మొత్తం చేస్తూ ఉన్నాం. కాలాన్ని మొత్తం దానికోసమే ఉపయోగపెట్టుకుంటూ ఉన్నాం. మన సృష్టిలో అన్నింటికంటే విలువైనది కాలం, అన్నింటికంటే విలువైనది ఈ సమయం. అందువల్ల ఎవరైతే ఎవరైతే జ్ఞానులుండారో ఆ జ్ఞానులు ఈ కాలాన్ని సమయాన్ని ఎంతో జాగ్రత్తగా, ఎంతో అవసరం దేనికి ఎంత అవసరమో అంత మట్టికే ఉపయోగపెట్టుకొని ఆ కాలాన్ని ఆ విధంగా సద్వినియోగపరుచుకుంటారు.
డబ్బు కన్నా కానీ, బంగారం కన్నా కానీ, మన జీవితం కన్నా కానీ కాలమే అన్నింటికంటే ఉన్నతమైనది, కాలమే అన్నింటికంటే కూడా గొప్పది అన్నమాట. ఏదైనా మన జీవితంలో పోతే మనం సంపాదించుకోవచ్చు, కానీ కాలాన్ని ఒక్క క్షణమైనా జరిగిపోయిన కాలాన్ని ఎవరం కూడా తిరిగి తీసుకురాలేము. అందువల్ల ఒక్క క్షణాన్ని కూడా వృధా చెయ్యకుండా జ్ఞానులు ఏం చేస్తూ ఉంటారు అంటే నిరంతరము తను వర్తమాన కాలంలోనే జీవిస్తూ ఉంటారన్నమాట. అంటే వర్తమాన కాలము అంటే గడిచిపోయింది ఏదైతే ఉందో అది భూతకాలము, రాబోయే కాలం ఏదైతే ఉందో అది భవిష్యత్తు కాలము. ఇప్పుడు ఈ సమయంలో ఎప్పటికెప్పుడు ఏ సమయంలో జరిగేది ఏదైతే ఉందో అది వర్తమాన కాలము. ఎందుకు వాళ్ళు వర్తమాన కాలాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు అంటే ఈ వర్తమాన కాలమే భూత భవిష్యత్తు కాలాలకే పునాది అయ్యింది. ఎందుకు అంటే ఇప్పుడు ఈ వర్తమానంలో చేసిందే కొద్దిసేపటికి భూతకాలం కింద వెళ్ళిపోతుంది. అదే దీని యొక్క అనుభవమే భవిష్యత్తుకి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అందువల్ల భూతకాలాన్ని భవిష్యత్తు కాలాన్ని రెండింటినీ ఎప్పుడు కూడా జ్ఞానిని జ్ఞాని పట్టించుకోడు. కేవలం వర్తమానమే వర్తమాన కాలాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాడు. ఆ వర్తమాన కాలం కూడా ఏ విధంగా ఉపయోగించుకుంటాడంటే భగవంతుని యొక్క తత్వం అందు, భగవంతుని యొక్క దర్శనమందు, ఆ దర్శించేదానికి సంబంధించిన ఆ మార్గాన్ని ఉపయోగపెట్టుకుంటూ వర్తమానాన్ని ఉపయోగపెట్టుకుంటూ ఉంటాడు జ్ఞాని. అందువల్ల మనం ప్రతి ఒక్కరం కూడా చేయవలసిన పని ఏంటంటే ఈ జనన మరణాల్లో నుంచి తప్పించుకోవాలి అన్నప్పుడు తప్పనిసరిగా మనం ఈ వర్తమాన కాలాన్ని ఉపయోగించుకొని వాస్తవమైన పరమాత్మను దర్శించేదానికి ప్రయత్నం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా అవసరము అని మనకిక్కడ తేలుతూ ఉన్నది. ఓం తత్సత్.